Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం సెప్టెంబర్లో టమాటా ధరలు ఎలా ఉంటాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది అడుగుతున్నారండి, సెప్టెంబర్లో టమాటా ధరలు ఎలా ఉంటాయి అన్న, ఎంత ఉంటాయి అనేది. అదే సెప్టెంబర్ విషయానికి వస్తే ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే మాత్రం సెప్టెంబర్లో కొంచెం ధర అనేది తగ్గొచ్చు. మినిమం ధర అయితే ఉండే అవకాశం అయితే ఆగపడుతుంది. మినిమం అంటే మీకు తెలిసిందే కదా, మినిమం రేట్లు ఎంత పడితే మనకి లాభం వస్తుంది. ఆ రేట్లు అయితే ఉండటానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మహారాష్ట్రలో వర్షాలు, అలాగే అనంతపురం స్టాకు, ఈ ఇట్ల మీద అయితే ఆధారపడి ఉంది సెప్టెంబర్లో ధరలు. సెప్టెంబర్లో కూడా మ్యాక్సిమం అయితే ధర అయితే ఉండటానికి అవకాశం ఉంది, కానీ ఇప్పుడున్న రేట్లు అయితే ఉండకపోవచ్చు. ఏమైనా కొంచెం వెదర్కైనా సపోర్ట్ చేస్తే కొంచెం రేజ్ అయ్యే అవకాశం ఉంది. పూర్తి వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాం. ప్రస్తుతానికి ఇది ఓన్లీ ఉంటాయా ఉండవా అనేది తెలియజేయడానికి మాత్రమే. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సెప్టెంబర్లో అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు.